సీఎం రేవంత్ రెడ్డిపై విమర్శలు గుప్పించారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. తమిళనాడులో డీఎంకే ప్రభుత్వం అమలు చేసిన విద్యార్థులకు బ్రేక్ఫాస్ట్ పథకాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభినందించడంతో పాటు తెలంగాణలోనూ ప్రారంభిస్తామని చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు కేటీఆర్. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ విద్యార్థుల కోసం ప్రారంభించిన బ్రేక్ఫాస్ట్ పథకాన్ని అధికారంలోకి వచ్చాక రేవంత్ రెడ్డి నిలిపేశారని కేటీఆర్ అన్నారు. మళ్లీ ఇప్పుడు తమిళనాడు వెళ్లి అక్కడి ప్రభుత్వం అమలు చేస్తున్న బ్రేక్ఫాస్ట్ పథకాన్ని తెలంగాణలోనూ అమలు చేస్తామని ప్రకటించి రేవంత్ రెడ్డి చెప్పడంపై కేటీఆర్ సెటైరికల్ గా ట్వీట్ చేశారు. ఆల్రెడీ అమల్లో ఉన్న పథకాన్ని ఆపేసి మళ్లీ అదే పథకాన్ని కొత్తగా ప్రారంభిస్తున్నట్టు చెప్పడం రేవంత్ రెడ్డికే చెల్లిందంటూ కేటీఆర్ ట్వీట్ చేశారు.
చాలా సంతోషం, నిజంగా గొప్ప కార్యక్రమం. రాష్ట్రంలోని ఇరవై మూడు లక్షల మంది పిల్లలకి రోజు ఉదయం సీఎం బ్రేక్ఫాస్ట్ కార్యక్రమం ఏదైతే ఇవాళ స్టార్ట్ అయిందో, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ఇరవై ఏడు వేల నూట నలభై ఏడు పాఠశాలల్లో, గవర్నమెంట్ స్కూల్స్ అన్నింటిలో కూడా ఈ కార్యక్రమం ప్రారంభించుకోవడం చాలా చాలా సంతోషం. తమిళనాడులో ఈ కార్యక్రమాన్ని ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నారు. కానీ తెలంగాణలో ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏమన్నారంటే, ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు కూడా పిల్లలకు పెడదాం. ఎందుకంటే తల్లిదండ్రులకు ముఖ్యంగా ఎక్కడైతే తల్లులు తండ్రులు ఇద్దరు కూడా పనికిపోయే తల్లి తండ్రి ఉంటారో, కాబట్టి అట్లా బిజీగా ఉండే తల్లిదండ్రికి డెఫినెట్ గా వాళ్ళకు కూడా కొంత రిలీఫ్ ఉంటుంది. అందరికీ ఉపయోగపడే ఒక మంచి కార్యక్రమం.
C M Morning Breakfast Scheme. This is heart-touching scheme where the parents are laborer, they are going to work in the early morning. They could not feed their kids to send the school. Tamil Nadu school, Tamil Nadu government is going to care, take care of those poorest of the poor students. This is very heart-touching scheme. I wanted to announce here on in this dais. Telangana government is going to implement this scheme in next academic year.